నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు వివిధ రూపాల్లో కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటారు. చేపట్టిన పనుల్లో పొరపాట్లు ఏర్పడకుండా జరగకుండా జాగ్రత్త పడుతుండాలి. అలాగే ప్రయాణాల వలన ఒత్తిడి ఏర్పడుతుంది. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో మంచి ఉన్నతి ఏర్పడుతుంది. లక్ష్యాలను చేరుకోవటంలో సన్నిహితుల యొక్క సహకారాలు మేలు చేస్తూ ఉంటాయి. రావలసిన బాకీలను సకాలంలో వసూలు చేసుకుంటారు. వేరువేరు రూపాలలో ముఖ్యమైనటువంటి కుటుంబ కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. మిథున రాశి వార్లకు వేరువేరు రూపాలలో తెలియకుండానే కొంతమంది వ్యతిరేకతలు పెరుగుతూ ఉంటారు. ఈ వ్యతిరేకతలు ఏవైతే ఉంటాయో వాటిని అధిగమించేటటువంటి ప్రయత్నం చేస్తుండాలి. అనుకోనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి కాలయాపన జరుగుతుంది. సమయానికి భోజనం చేయలేకపోతారు. ఇటువంటి పరిస్థితులను అధిగమించటం వలన శుభ ఫలితాలు పొందవచ్చు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వారు సంఘపరమైనటువంటి వ్యవహారిక విషయాలను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. గొప్పలకు పోయి అనవసరమైనటువంటి ఖర్చులు చేస్తుంటారు. వేరువేరు రూపాలలో రహస్య సంబంధమైనటువంటి కార్యక్రమాల గురించి ఆలోచనలు చేస్తుంటారు. వ్యాపార విస్తరణకు సంబంధించినటువంటి నిర్ణయాలు కూడా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి అరటి పండును నివేదన చేయండి. సింహరాశి వారు చేపట్టిన పనుల యందు చక్కని వాతావరణాలు ఏర్పడుతూ ఉంటాయి. చికాకులను అధిగమించగలుగుతారు. అవమానాలతో కూడినటువంటి సందర్భాలు కూడా తొలగిపోతాయి. అవసరమైనటువంటి పక్షంలో ఇతరులను ఆదుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
కన్యారాశి వారు కుటుంబ అభివృద్ధి కోసం మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సంఘంలో మాట విలువ కూడా పెంచుకోగలుగుతారు. ఇక ప్రయాణాల వలన అనుకున్న పనులు పూర్తి అవుతూ ఉంటాయి. వ్యాపార ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. తులారాశి వారు ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండాలి. అవివాహితులు చేసేటటువంటి వివాహ ప్రయత్నాల్లో పెద్దవారి యొక్క సలహాలు ముఖ్యంగా అవసరమవుతూ ఉంటాయి. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించి వెన్నను నివేదన చేయండి. వృశ్చిక రాశి వారు వేరువేరు రూపాలలో అనుకున్న కార్యక్రమాలను చేపట్టగలుగుతారు. గృహ సంబంధమైనటువంటి లాభాలుంటుంటాయి. నిర్మాణ సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వేరువేరు రూపాలలో ఉద్యోగ వ్యవహారాల గురించి చర్చలు జరుపుతూ ఉంటారు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. ధనుసు రాశి వారు వాహన ప్రయాణ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. దగ్గరలో ఉన్నటువంటి ఆలయాలను సందర్శించే ప్రయత్నం చేస్తుంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సంఘపరమైనటువంటి పరిచయాలను వృధా చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. మకర రాశి వార్లకు వ్యాపారపరమైనటువంటి లాభాలు కలిసి వస్తాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాల పట్ల జాగ్రత్తగా ఉండండి. వాహన సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. దీర్ఘకాలికమైనటువంటి కోరికలను సాధించుకునే అవకాశాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి. తెలియనటువంటి సమస్యలు వేధిస్తూ ఉంటాయి. నూతన వాహన యోగాలు కనిపిస్తున్నాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆదాయాన్ని జాగ్రత్తగా పొదుపు చేసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రుద్రేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి.
మీనరాశి వార్లకు ఈరోజు అనుకున్నటువంటి కార్యక్రమాలు చేపట్టగలుగుతారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరువేరు రూపాలలో ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి నిర్లక్ష్యాలు ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.